Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇట్లా మాట్లాడక చాలా రోజులైనట్టు అనిపిస్తుంది మీతోనే. ఎందుకంటే లాస్ట్ త్రీ ఫోర్ వీడియోస్ కూడా ఇట్లా అసలు వాయిస్ ఓవర్ కూడా సరిగ్గా ఇవ్వలేదు. ఎట్లున్నా అట్లనే రాగా పెట్టేసిన వీడియోస్ అన్నీ. ఎందుకంటే అస్సలు టైం లేకుంటుండే. ఇంకా అక్కడ ఉంటే ఇంకా అట్లనే ఉంటుంది కదా, Farmhouse లో ఫుల్ పని ఉంటుంది అనమాట అక్కడ. బట్ అదే అనిపిస్తుంది నాకు, అదే మంచిది అని, అట్లా ఖాళీ ఉండకుండా.
ఇంటి దగ్గర దేవుడి మన దర్వాజా గుచ్చిన బంతి పూలు ఓ నోమప్పటి నుంచి ఎక్కడ వేయాలో ఎక్కడ వేయాలో అర్థం కాదు. అంటే వేస్తా కానీ అట్లనే ఉండిపోయినాయి. ఇవి మంచిగా ఉన్నాయి అనమాట. దాచిన ఎప్పటికప్పుడు చెరువులో వేస్తాము, కాకపోతే ఇవి మంచిగా ఎక్కడికో పోయి తోటలో పోయి తెచ్చిండు అనమాట. ఇవి అట్లనే దాచిన మళ్ళీ నోములు వస్తున్నాయి. కాళ్ళ మీద పడద్దు, ఇటు ఇట్లా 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 ఇవన్నీ ఇట్లా వస్తాయి కదా ఇట్లా. చెప్పండి మీకు తెలిస్తే. మళ్ళీ మట్టి చల్లాలి కదా వీటి మీద, బంతినార వస్తే వచ్చింది లేకపోతే లేదని ఇట్లా పోస్తున్నా. ఇవి నార అయినాక తీసి ఎక్కడన్నా పెడదాం వేరే దగ్గర. ఫస్ట్ అయితే చూద్దాం వస్తాయా రావా అనేది అని కాన్సెప్ట్. ఇక బయలుదేరుతున్నాం, అన్నీ సర్దేసిన. ఇట్లా పోయి ఇట్లా నేర్పినట్టు ఇట్లా ఇట్లా అనాలి. మీకు తెలిస్తే చెప్పండి బంతినారు ఇట్లనేనా పోసేది అని. అంతలే అంత అవసరం లేదురా, ఇట్లా ఇట్లా అని అంతే, ఇట్లా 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 అనాలి, ఇట్లా అనాలి అంతే. ఫుల్ వర్షం వచ్చి వెలిసింది, ఇంకా బయలుదేరదామని చూస్తున్నాం. వర్షం అప్పుడే వద్దు నాన్న నేనేమనకు, వర్షం ఉన్నప్పుడే, అందుకనే వర్షం వచ్చిందని అప్పుడు స్టార్ట్ అవుదామని స్టార్ట్ అవ్వలేదు. వర్షం వెలిసినాక ఇంకా బయలుదేరుతున్నాం. ఏంద్రా ఇట్లా కింద కొట్టాలి, దా పందిరికి కొడితే పోతుంది కదా. చెప్పులు కడుక్కోవాలి ఇక్షిత్ నువ్వు.
ఆడేసిండు మేడం, ఆడేసి ఈడేసిండు అంతే.
జారిండా?
ఇది జారితే కింద పడితే ఇది
అందుకే దీనికి అవి తెద్దామని రబ్బర్ రబ్బర్ అవి ఉంటాయి మ్యాట్లు.
ఆ ఇగో ఇది ఏమైంది, ఇగో ఇందులో వస్తుంది.
పాము ఎట్లా చచ్చిపోయిందిరా? పాము ఎట్లా చచ్చిపోయింది? పాము చూసినావు నువ్వు ఆ రోజు? పామును చూసినావా? ఎట్లా చూసినావు పాము? ఆడ ఆడ చూడలే మనం, అక్కడ చూడలే పామురా? పాము ఇంత గట్టిగా మాట్లాడితే వినపడుతుంది నీకు. హాయ్ చెప్పు వీళ్ళకు, హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పా అంటే ఆడపిల్ల అయితే మంచిగా ఉంచుకుందు నువ్వు. పో ఇక బా, మేము పోతాన్నాం, బాయ్, హైదరాబాద్ పోతాన్నాం. ఇల్లుని చూసుకో, ఇల్లుని చూసుకో.
సరే సరే.
ఏ చెప్పు మీ డాడీ చెప్పు.
సరే.
డాడీ నువ్వు నేను ఇల్లు చూసుకోవాలని చెప్పు. బాయ్ అన్నలకు బాయ్ చెప్పు. చోటన్నా మున్నన్న పిలు పిలు.
బాయ్ చెప్పు.
ఏ పోరా నీతో నొర్రలేను పా.
అదే మేడం, అదే అదే కదా మేడం.
బాయ్ మేము పోతానం. పట్టుకోపో బాటిల్ పట్టుకోపో.
మేడం బాయ్ చెప్పు.
బాయ్ బాయ్. వర్షం పడుతుంది పో, పడాలిగా. సరే సంతోష్ మరి రేపు రా. ఎక్కడ సూద్రా అది గింతంత ఉన్నది ఫిల్ చేసేది. గింతంతే అటు అటు ఇటు అటు ఇటు మొత్తం చేసుకుంటారా. సరే బాయ్ బాయ్. ఏందిరా ఏంది ఏందిరా మళ్ళీ ఎప్పుడు వస్తావా? మళ్ళా వారానికి వస్తా పో. సరే సరే బాయ్. వర్షం పడేటట్టున్నది చూడండి, ఎంత మబ్బు వచ్చిందో. ఇప్పుడే హైదరాబాద్కి స్టార్ట్ అవుతున్నాం. ఈ మబ్బును చూసి భయం అవుతుంది. సరేలే ఇంకా తినేసి బయలుదేరదామని చూస్తున్నా. అంత వంటగిన చేసినా కానీ చూడండి ఎంత మబ్బు వచ్చిందో, చల్ల గాలి. ఆహా, అసలు యాక్చువల్గా ఈరోజు సిట్టింగ్ ఏరియా మొత్తం ఫినిష్ చేద్దాం అనుకున్నారు, కాకపోతే వాళ్ళు ఎవరో చనిపోయిందని అటు వెళ్తున్నారు. అక్కడ మొరం ఇంకా మేము రెండు ట్రాక్టర్లు మేమే నూకినాం, కానీ ఆ ట్రాక్టర్ మాత్రం నూకలేకపోయినాం. ఇంకా అదే సాఫ్ చేయడం మొత్తం నేర్పడం అంటారు కదా అట్లా. ఇంకా అది ఒక మనిషిని పెట్టించి చేపిస్తున్నాం. కానీ ఆహా మబ్బులు చూడండి ఎంత బాగుందో వ్యూ అసలు. చూడండి చల్ల గాలి. ఇట్లా వర్షం పడుతుంటే ఇట్లా చల్లగాలి వస్తుంటే సిట్టింగ్ ఏరియాలో కూర్చొని మంచిగా విడివిడి బజ్జీలు వేసుకొని <laughs> చాయ్ ఎప్పుడు తాగుతున్నా ఎప్పుడు తాగుతానా అనుకున్నా. ఈరోజు చేస్తారేమో మంచిగా చూ సాయంత్రం వరకు చేస్తా అనుకున్నా, కానీ ఈరోజు రాలేదు. నెక్స్ట్ వీక్ మళ్ళీ, ఆ నెక్స్ట్ వీక్ అయినా ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ వస్తా. ఆహా చల్ల గాలి. రోజు మన ఇంటి ముందు నుంచే పోతాయి, అలా అటు పోతాయి పక్షులు. ఇంకా హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయినాము. ఇది మా ఊళ్ళోనే. చాలా మిస్ అవుతాము Farmhouse ని అయితే. అంటే సీసీ కెమెరాస్లో చూసినా కూడా ఇంకా నాకు ఎందుకో అక్కడున్న ఫీలింగ్ వేరే ఉంటుంది. కాకపోతే కొంచెం ఇంకా కెమెరాస్లో చూడడంతో కొంచెం తగ్గుతుంది నాకైతే. సో ఇంకా ఇట్లా బయలుదేరినాం. వర్షం పడి ఉండే రెండు మూడు సార్లు స్టార్ట్ అయినా మళ్ళీ వర్షం పడుతుందని ఆగిపోయినాం, అట్లా అవుతుండే ఆ రోజంతా. ఇంకా ఇప్పుడు కూడా మొత్తం ముసురే ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కూడా. ఇంకా అక్కడ ఇక్కడ చేసుకోకలేకనైతే నాకైతే నిజంగా యాష్టకు వస్తుంది. అక్కడికి వెళ్ళంగానే అక్కడ క్లీనింగ్, ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి రాగానే ఇక్కడ క్లీనింగ్.
రాగానే కిచెన్ అంతా డీప్ క్లీనింగ్ పెట్టుకొని, అమ్మో ఎందుకో ఈ మధ్య చెదలు వస్తుంది ఇంట్లో, ఇంకా అది క్లీన్ చేయలేక ఇది నాకైతే అసలు, ఎందుకంటే నేను కొంచెం ఉండట్లేను కదా, అట్లా కొంచెం చెదలు అనేటివి వస్తున్నాయి. అయినా స్ప్రేస్ కొట్టినా ఏది కొట్టినా కూడా అసలు మళ్ళీ వస్తుంది, ఏంటో ఏమో. ఇంకా నైన్ ఇయర్స్ అవుతుంది కదా మేము ఫ్లాట్ తీసుకొని, అందుకే వస్తున్నాయేమో. ఇన్ని రోజులు రాలేదు, ఇప్పుడు ఈ ఈ మధ్య స్టార్ట్ అయినాయి. ఇంకా చూడాలి కదా అని పని పట్టాలి. ఈ కడాయి అయితే మే మెయిన్ నేను ఈ కడాయి చూపించడానికి నేను ఇక్కడ షూట్ చేస్తున్నా. నేను ఇది అసలు ఎన్ని ఇయర్స్ నుంచి stainless Steel Kadai తీసుకుందామని ఎన్ని ఇయర్స్ నుంచి అనుకుంటున్నానో, ఆఖరికి ఇంకా వరంగల్లో తీసుకున్నా. అసలు నేను ఎందుకు ఆగి ఆగిపోయినా అంటే ఇంకా మారుతుందేమో ఇంత రేటా అనేసి ఆగిపోయినా. ఎంత మీకు మీకు తెలిసే ఉంటుంది, చాలా కాస్ట్లీ ఉంటుంది కదా ఇది. అయితే ఎక్కడ చూసినా కూడా మాల్స్లో చూసినా ఎక్కడ చూసినా చాలా దిక్కులో చూసినా రెండు వేల నుంచి పైననే ఉంటుంది. రెండు వేల ఐదు వందలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు ఇట్లుంటుంది. ఇంక ఇది కేజీన్నర ఉడుకుతుంది, పెద్దదే. ఫైనల్లీ ఇంకా నేనైతే మంచిగా మంచి కడాయి తీసుకున్నాను అనిపించింది నాకైతే. ఎక్కువ రేటు పెట్టలేదు అండ్ మంచి కడాయి నాకైతే ఫేవరెట్ అంటే ఫేవరెట్ అయిపోయింది. కిచెన్లో ఏదన్నా మంచిగా ఉంటే మనకు ఇంకా లేడీస్కి ఎట్లుంటుంది, అమ్మాయి అనిపిస్తుంది కదా. ఏదన్నా బాగాలేకపోతే చీ ఇది ఎందుకు కొన్నామా అని అనిపిస్తుంది కదా. ఇంకా ఇదైతే నాకు మస్తు ఇష్టమైంది. మళ్ళీ కా కాస్ట్ ఎంతనో చెప్పనా, మీరైతే ఆశ్చర్యపోతారు. సిక్స్టీన్ ఫిఫ్టీయో సిక్స్టీన్ హండ్రెడో పడింది, అంత తక్కువ. ఇన్ని ఇయర్స్ నేనైతే అదే చెప్తున్నాను కదా, మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు ఇంత రే ఇంత కాస్ట్ పెట్టాలా అని ఆలోచించిన. ఇన్ని ఇయర్స్ ఆగినందుకు నాకు మంచి కడాయి మంచి తక్కువ ప్రైస్లో దొరికిందని హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అబ్బా మీరు గా కావాలంటే వరంగల్లో హోల్సేల్ షాప్స్ ఉంటాయి అన్నమాట కొన్ని, మా వారికి తెలిసిన షాప్స్, అక్కడికి వెళ్ళిన. అయితే ఇప్పుడు మనం మేము రేకులు వేసినాం కదా, అవన్నీ సామాన్ అంతా మిగిలిపోయి ఉండే అనమాట, చాలా వరకు పోయినాయి. అందుకే నేను కెమెరాస్ పెట్టింది కూడా ఇందుకే, ఇట్లా పోతున్నాయని. అయితే అవి ఇంకా మిగిలినాయి, నేను అది షాప్లో ఇచ్చేసి కొన్ని సామాన్ తీసుకున్నా. అందులో ఈ కడాయి ఒకటి. అయితే బోనాలు చేసిన రాగానే ఇంకా ఆషాఢం అయిపోతుందని నేను అక్కడే ఉన్నా బోనాల టైంలో Farmhouse లో. సో రాగానే ఇంకా చేసిన. ఆ రోజు చికెన్ పలావ్ చేసి ఉండే ఇందాక వీడియో. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you. అయితే మేము వచ్చాక హైదరాబాద్ వచ్చినాకనైతే మస్తు ముసురులాగా పడుతుంది వర్షం అయితే అసలు నాన్ స్టాప్గా ఫోర్ ఫైవ్ డేస్ నుంచి. ఇంకా పిల్లలు రాగానే ఏదన్నా ఒకటి కంపల్సరీ చేయాలి కాబట్టి ఇంకా సర్వపిండి చేసిన ఆ రోజు అయితే మంచిగా చల్ల చల్లగా బయట కూల్గా ఉంది కదా వెదరు, సో వేడి వేడిగా మంచిగా సర్వపిండి చేసిన. మూడే మూడు గిన్నెలు పెట్టిన నాకు నా పిల్లలు ఇద్దరికి, మనిషి ఒక గిన్నె లెక్క. అంటే ఫస్ట్ టైం నేను ఇట్లా చేయడము, ఎక్కువ సర్వపిండి చేయను, అక్కనే అమ్మనే పంపిస్తుంది లేదా అమ్మనే చేస్తుంది అనమాట. అయితే మంచిగా వచ్చిండే సర్వపిండి కూడా మంచి టేస్ట్ ఉండే. ఇది నేను జర్నీలో వెళ్తుంటే ట్రైన్లో నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, అప్పటిది ఇది షార్ట్ వీడియో లాగా వచ్చింది. ఇక్కడ నాకు కొన్ని సెంటెన్స్ నచ్చితే ఇట్లా పెన్నుతో గీత మార్క్ చేసుకుంటాను అనమాట. ఇది కడలి బుక్కు, అసలు ఎంత బాగుందో. ఇంకోటి అమ్మ పేజీలో అది సంథింగ్ అమ్మ డైరీలో కొన్ని పే పేజీలో సంథింగ్, ఆ బుక్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. నేను ఎక్కువ బుక్స్ చదువుతూ ఉంటా జర్నీలో. అయితే ఆ లైన్స్ ఒక బుక్ గురించి ఎంత బాగా రాసిల్లో అసలు అసలు ఎంత మంచిగా అనిపించిందో నాకైతే. బుక్స్ అంటే పిచ్చి అనమాట నాకు.
ఈ కడాయి మాత్రం అస్సలు అంటే అస్సలు మాడట్లేదు. అసలు ఎంత మంచిగా ఉందో, ప్రతి ఒక్కరింట్లో ఉండాలి. ఎందుకంటే మనకు వంట చేసేటప్పుడు మనకే తెలుసు ఆ బాధ. అన్నీ బాగుంటేనే వంట ఈజీ కదా.